మధురమైన పిల్లలు తండ్రి శ్రీమతము మిమ్మల్ని సదా సుఖవంతులుగా చేస్తుంది అందుకే దేహదారుల మతాన్ని వదిలి ఒక్క తండ్రి శ్రీమతంపై నడవండి ప్రశ్న ఏ పిల్లల యొక్క బుద్ధి భ్రమించడం ఇప్పటి సమాప్తం అవ్వలేదు జవాబు ఎవరికైతే ఉన్నతోన్నతుడైన తండ్రి మతంపై అనగా ఈశ్వరుని మతంపై నమ్మకం లేదు వారి భ్రమించటం ఇప్పటికీ ఆగలేదు తండ్రిపై పూర్తి నిశ్చయం లేని కారణంగా రెండు వైపులా పడతారు భక్తి స్నానాలు మొదలైనవి కూడా చేస్తారు మరి తండ్రి మతంపై కూడా నడుస్తారు ఇటువంటి పిల్లల గతి ఏమవుతుంది వారి శ్రీమతంపై పూర్తిగా నడవరు అందుకే దెబ్బలు తింటారు పాట ఈ పాపపు ప్రపంచం నుండి పిల్లలు భక్తుల యొక్క ఈ పాటను విన్నారు ఇప్పుడు మీరు ఈ విధంగా అనరు మీకు తెలుసు మాకు ఉన్నతోన్నతుడైన తండ్రి లభించారు వారొక్కరే వారు ఇకపోతే ఈ సమయానికి చెందిన మనుష్య ఎవరైతే ఉన్నారో వారంతా కనిష్టమైనవారు భారత్లో ఒకప్పుడు ఈ దేవిదేవతలే ఉండేవారు వారి మహిమ సర్వగుణ సంపన్నులు ఈ దేవతలను ఇంత ఉన్నతంగా ఎవరు తయారు చేశారు అనేది ఇప్పుడు మనుషులకి తెలియదు ఇప్పుడైతే అయిపోయారు తండ్రి ఉన్నతోన్నతమైనవారు మొదలైన వారందరూ వారి కొరకు సాధన చేస్తారు ఇటువంటి సాధల వెనక మనుషులు అర్ధకల్పం భ్రమించారు ఇప్పుడు మీకు తెలుసు తండ్రి వచ్చి ఉన్నారు మేము తండ్రి వద్దకు వెళ్తాము వారు మాకు శ్రీమతాన్నిచ్చి సుఖవంతులుగా తయారు చేస్తారు రావణుడి మతంపై మీరు ఎంత కలవారిగా అయిపోయారు ఇప్పుడు మీరు ఇంకెవ్వరి మతంపై నడవకండి పతిత పావన తండ్రి నాయన నన్ను పిలిచారు అయినా కూడా వారి వెనక ఎందుకు పడతారు ఒక్కరి మతాన్ని వదిలి అనేకుల వద్దకు వెళ్లి ఎదురు ఎందుకు తింటూ ఉంటారు చాలా మంది పిల్లలు జ్ఞానాన్ని కూడా వింటూ ఉంటారు మళ్లీ వెళ్లి గంగా స్నానాలు కూడా చేస్తారు గురువుల వద్దకు కూడా వెళ్తారు తండ్రి అంటారు ఆ గంగా పతిత పావని ఏమీ కాదు అయినా కూడా మీరు మనుషుల మతంపై వెళ్లి స్నానాలు మొదలైనవి చేస్తే తండ్రి అంటారు ఉన్నతోన్నత తండ్రి నా మతంపై కూడా నమ్మకం లేదు ఒకవైపు మతం ఇంకొకవైపు మతము వారి పరిస్థితి ఏమవుతుంది రెండు వైపులా కాళ్లు పెట్టినట్లయితే చీలిపోతారు తండ్రిపై కూడా పూర్తి నిశ్చయం పెట్టుకోరు బాబా మేము మీకు చెందిన వారము మీ శ్రీమతంపై మేము శ్రేష్టంగా తయారవుతాము అని అంటారు కూడా మనము ఉన్నతోన్నతుడైన తండ్రి మతంపై మన అడుగులు వేయాలి శాంతిధామానికి సుఖధామానికి యజమానులుగానైతే తండ్రి తయారు చేస్తారు తండ్రి అంటారు ఎవరి శరీరంలోనైతే నేను ప్రవేశించానో వారైతే పన్నెండు మంది గురువులను ఆశ్రయించారు అయినా కాని ప్రధానంగానే అయ్యారు లాభమేమీ కలగలేదు ఇప్పుడు తండ్రి లభించారు కావున అందరినీ వదిలేశారు ఉన్నతోన్నతుడైన తండ్రి లభించారు తండ్రి అన్నారు చెడు వినకండి చెడు చూడకండి కాని మనుషులు పూర్తిగా పతితో ప్రధాన బుద్ధి కలవారిగా ఉన్నారు ఇక్కడ కూడా ఎంతో మంది ఉన్నారు వారు శ్రీమతంపై నడవలేరు వారిలో శక్తి లేదు మాయ ఎదురు దెబ్బలు తినిపిస్తూ ఉంటుంది ఎందుకంటే రావణుడు శత్రువు రాముడు మిత్రుడు కొందరు రాముడు అంటారు కొందరు శివుడు అని అంటారు వారి అసలు పేరు శివబాబా వారంటారు నేను పునర్జన్మంలోకి రాను నాకు డ్రామానుసారంగా శివ అన్న పేరు పెట్టడం జరిగింది ఒక్క వస్తువుకు పది పేర్లు పెట్టడంతో మనుషులు తికమకపడ్డారు ఎవరికి ఏది తోస్తే ఆ పేరును పెట్టేశారు నా అసలు పేరు శివ నేను ఈ శరీరంలోకి ప్రవేశిస్తాను నేనేమీ కృష్ణుడు వారిలోకి రాను విష్ణువైతే సూక్ష్మతంలో ఉంటారని భావిస్తారు వాస్తవానికి వారిది యుగల్ రూపము ప్రవృత్తి మార్గానికి చెందింది అంతేకాని వారికి నాలుగు భుజాలేమీ ఉండవు నాలుగు భుజాలు అనగా ప్రవృత్తి మార్గము రెండు భుజాలు అనగా నివృత్తి మార్గము తండ్రి ప్రవృత్తి మార్గం యొక్క ధర్మాన్ని స్థాపన చేశారు సన్యాసులు నివృత్తి మార్గానికి చెందినవారు ప్రవృత్తి మార్గం వారే మళ్లీ పావనం నుండి పతితంగా అవుతారు అందుకే సృష్టిని నిలబెట్టేందుకు పవిత్రంగా అయ్యే పాత్ర ఉంది వారు కూడా లక్షల కోట్ల మంది ఉన్నారు మేళాలు జరిగినప్పుడు ఎంతో మంది వస్తారు వారు వంట వండుకోరు గృహస్థుల పాలనపై నడుస్తారు కర్మ సన్యాసం చేశాక ఇక భోజనం ఎక్కడి నుండి తింటారు కావున గృహస్థుల వద్ద తింటారు గృహస్థులు దీన్ని కూడా దానంగా భావిస్తారు బ్రహ్మ తండ్రి కూడా ఒకప్పుడు పుజారిగా పతితంగా ఉండేవారు ఇప్పుడు మళ్లీ శ్రీమతంపై నడుస్తూ పావనంగా అవుతున్నారు తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుని పురుషార్థం చేస్తున్నారు అందుకే ఫాలో ఫాదర్ చెయ్యండి అని అంటారు మాయ ప్రతి విషయంలోనూ వెంటాడుతుంది దేహాభిమానం కారణంగానే మనుషులు పొరపాట్లు చేస్తారు వారు పేదవారైనా లేక దేహాభిమానం తెగిపోవాలి కదా దేహాభిమానం తెగిపోవడమే చాలా శ్రమతో కూడుకున్నది తండ్రి అంటారు మీరు స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఈ దేహం ద్వారా పాత్రను అభినయించండి మీరు దేహాభిమానంలోకి ఎందుకు వస్తారు డ్రమానుసారంగా దేహాభిమానంలోకి కూడా రావాల్సిందే ఈ సమయంలోనైతే పక్కా దేహాభిమానులుగా అయిపోయారు తండ్రి అంటారు నీవైతే ఆత్మవు అన్ని చేస్తుంది ఆత్మ శరీరం నుండి వేరయ్యాక శరీరాన్ని కట్ చేస్తే శబ్దమేమైనా వెలువడుతుందా లేదు ఆత్మయే అంటుంది నా శరీరానికి దుఃఖం ఇవ్వకండి అని ఆత్మ అవినాశి శరీరము వినాశి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రినైనా నన్ను స్మృతి చెయ్యండి మీరు ఎంతగా దేహీ అవుతారో అంతగా ఆరోగ్యవంతులుగా నిరోగులుగా అవుతూ ఉంటారు ఈ బలం ద్వారానే మీరు ఇరవై ఒక్క జన్మలు ఎంతగా తయారవుతారో అంతగా పదవి కూడా ఉన్నతమైంది లభిస్తుంది నుండి రక్షించబడతారు లేకపోతే శిక్షలు ఎన్నో అనుభవించవలసి వస్తుంది కావున ఎంత దేహీ అభిమానులుగా అవ్వాలి మంది భాగ్యంలో ఈ జ్ఞానం లేదు ఎప్పటివరకైతే వారి మీ కులములోకి రారో అనగా బ్రహ్మాముఖ వంశావళులుగా అవ్వరు బ్రాహ్మణులుగా అవ్వరు దేవతలుగా ఎలా అవుతారు రావడమైతే ఎంతో మంది వస్తారు బాబా బాబా అని రాస్తారు అంటారు కూడా కాని కేవలం నామమాత్రంగా అంటారు ఒకటి రెండు ఉత్తరాలు రాస్తారు ఆ తర్వాత మాయమైపోతారు వారు కూడా సత్యుగంలోకి వస్తారు కాని ప్రజల్లోకి వస్తారు ప్రజలుగానైతే ఎంతోమంది అవుతారు కదా ముందు చాలా దుఃఖం కలిగినప్పుడు ఎంతో మంది పరుగులు పెడతారు భగవంతుడు వచ్చారు అన్న శబ్దం వెలువడుతుంది మీ సెంటర్లు కూడా ఎన్నో తెరుచుకుంటాయి పిల్లలైనా మీ లోపమేమిటంటే మీరు దేహీ అభిమానులుగా అవ్వడం లేదు ఇంకా ఎంతో దేహాభిమానం ఉంది అంతిమంలో ఏమాత్రం దేహాభిమానం ఉన్నా పదవి కూడా తగ్గిపోతుంది అప్పుడు వచ్చి దాసదాసీలుగా అవుతారు దాసదాసీలు కూడా నెంబర్ వారుగా మంది ఉంటారు రాజులకు దాసీలు కట్నంగా లభిస్తారు షౌకర్లకు లభించరు రాధా ఎంతమంది దాసీలను కట్నంగా తీసుకువెళ్తారో పిల్లలు చూశారు మున్ముందు మీకెన్నో సాక్షాత్కారాలు జరుగుతాయి సాధారణమైన దాసులుగా అవ్వడం కన్నా షౌకారు ప్రజలుగా అవ్వడం దాసి అన్న పదము మంచిది కాదు దానికన్నా ప్రజల్లో ఇంకా తండ్రికి చెందినవారిగా అయినట్లయితే మాయా చాలా మంచి పాలన చేస్తుంది శక్తివంతులతో శక్తివంతంగా పోరాడుతుంది దేహాభిమానం వచ్చేస్తుంది నుండే ముఖాన్ని తిప్పేసుకుంటారు చేయడమే వదిలేస్తారు అరే తినడానికి తీరిక ఉంది ఇటువంటి తండ్రి ఎవరైతే విశ్వానికి యజమానులుగా తయారు చేస్తారో వారిని స్మృతి చేయడానికి తీరికలేదా మంచి మంచి పిల్లలు షుబాబాని మర్చిపోయి దేహాభిమానంలోకి వచ్చేస్తారు లేకపోతే ఇటువంటి తండ్రి ఎవరైతే ప్రాణదానాన్నిస్తారో వారిని చేసి ఉత్తరమైన రాయాలి కదా కానిక్కడ అసలు అడగకండి మాయ ఒక్కసారిగా ముక్కు పట్టుకుని ఎగరగొట్టేస్తుంది అడుగడుగులోనూ శ్రీమతంపై నడిచినట్లయితే అడుగడుగులోనూ పద్మాలు లభిస్తాయి మీరు లెక్కలేనంత ధనవంతులుగా అవుతారు అక్కడ అనేది ఉండదు ధన సంపదలు వ్యవసాయం అన్ని లభిస్తాయి అక్కడ రాగి ఇత్తడి ఇనుము మొదలైనవి ఉండవు బంగారు నాణాలు మాత్రమే ఉంటాయి భవనాలే బంగారంతో తయారు చేస్తున్నప్పుడు ఇంకేముండదు ఇక్కడ ఉండేదే భ్రష్టాచారి రాజ్యం ప్రజ సత్యుగంలో యతారాచారాణి ప్రజ అందరూ శ్రేష్టాచారులుగా ఉంటారు కాని విషయాలు మనుషుల బుద్ధులు ఏమైనా కూర్చుంటాయా వారు తమ ప్రధానంగా ఉన్నారు తండ్రి అర్థం చేయిస్తారు మీరు కూడా ఒకప్పుడు అలాగే ఉండేవారు మీరు కూడా అలాగే ఉండేవారు ఇప్పుడు నేను వచ్చి దేవతలుగా తయారు చేస్తాను అయినా తయారవ్వరు పరస్పరంలో కోట్లాడుకుంటూ గొడపడుతూ ఉంటారు నేను చాలా మంచివాడిని నేను ఇలాంటి వాడిని అని అంటారు కూడా మనం నరకంలో పడి ఉన్నాము మనం రౌర నరకంలో పడి ఉన్నాము అని భావించరు ఇది కూడా నెంబర్ నెంబర్వారు పురుషార్థమనుసారంగా పిల్లలైనా మీకే తెలుసు మనుషులు పూర్తిగా నరకంలో పడి ఉన్నారు రాత్రి పగలు చింతల్లోనే పడి ఉంటారు జ్ఞానమార్గంలో ఎవరైతే తమ సమానంగా తయారుచేసే చేయరు నీది నాది అనే చింతల్లోనే ఉంటారు వారు రోగుల వంటివారు తండ్రి తప్ప ఇంకెవ్వరినైనా స్మృతి చేశారంటే అయినట్లే కదా తండ్రి అంటారు ఇంకెవ్వరు చెప్పింది వినకండి నానుండే వినండి నన్ను స్మృతి చెయ్యండి దేవతలను స్మృతి చేసినా మంచిదే మనుషులను స్మృతి చేయడం వల్ల ఏం లాభం లేదు ఇక్కడైతే తండ్రి అంటారు మీరు కూడా ఎందుకు మంచుతారు మీరు ఈ బాబా వద్దకు వచ్చినప్పుడు కూడా గుర్తు వచ్చినప్పుడుకూడా రండి షుబాబాను స్మృతి చేయడం లేదంటే పాపం చేస్తున్నట్లు బాబా అంటారు మొదటైతే పవిత్రంగా అయ్యే ప్రతిజ్ఞను చెయ్యండి షూబాబాను స్మృతి చెయ్యండి ఇందులో చాలా పత్యం ఉంది అతి కష్టం మీద ఎవరో అర్థం చేసుకుంటారు తండ్రితో ఎలా నడుచుకోవాలి అన్న బుద్ధి కూడా లేదు ఇందులో చాలా శ్రమించాల్సి ఉంటుంది మాలలో మణిపూసగా అవ్వడం అంత సులభమేమీ కాదు ముఖ్యమైనది తండ్రిని స్మృతి చేయడం మీరు తండ్రిని స్వీ చేయలేరా తండ్రి సేవను తండ్రి స్మృతిని మీరు ఎంతగా చెయ్యాలి చాటు పెట్టుకోండి అని బాబా ప్రతిరోజూ అంటారు ఏ పిల్లలకైతే తమ కళ్యాణం చేసుకోవాలన్న ఆలోచన ఉంటుందో అన్ని రకాలుగా పూర్తి పత్యాన్ని పాటిస్తూ ఉంటారు వారి ఆహారపానీయాలు చాలా సాత్వికంగా ఉంటాయి బాబా పిల్లల కళ్యాణం కొరకు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు రకాలుగా పత్యాన్ని పాటించాలి చెక్ చేసుకోవాలి నా ఆహారపానీయాలు ఈ విధంగా అయితే లేవు కదా లోభీగా అయితే లేను కదా ఎప్పటివరకైతే ఏర్పడదు అప్పటి వరకు మాయా తప్పుడు కర్మలు చేయిస్తూ ఉంటుంది సమయం ఉంది ఇప్పుడైతే వినాశనం ఎదురుగా ఉంది అని తర్వాత తెలుస్తుంది అగ్ని వ్యాపిస్తుంది బాంబులు ఎలా పడతాయో మీరు చూస్తారు భారత్లోనైతే రక్తపు నదులు ప్రవహించనున్నాయి అక్కడ బాంబులతో ఒకరినొకరు అంతం చేసుకుంటారు ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి అందరికన్నా ఎక్కువ కష్టము భారత్కే కలుగుతుంది మీపై మీరు చాలా దృష్టి వహించాలి నేను ఏ సేవ చేస్తున్నాను ఎంతమందిని నా సమానంగా నరుణ్ నుండి నారాయణుగా తయారు చేస్తున్నాను కొందరు భక్తిలో బాగా చిక్కుకొని ఉంటే ఈ కుమార్తెలు ఏం చదివించగలరు అని వారనుకుంటారు వీరిని చదివించేవారు తండ్రి భగవంతుడు అన్నది అర్థం చేసుకోరు చదువుకొని ఉన్నా లేక ధనం ఉన్నా గొడవ పడడం పెడతారు గౌరవ మర్యాదలనే పోగొట్టేస్తారు సద్గురువుకు నిందం తీసుకొచ్చేవారు ఉన్నతమైన పదవిని పొందలేరు అక్కడికి వెళ్లి పైసకు విలువ చేసే పదవిని పొందుతారు అచ్చ మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతాపిత బాబ్దాదాల ప్రియస్మృతులు మరియు గుడ్ మార్నింగ్ ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే ధారణ కొరకు ముఖ్య సారము ఒకటో పాయింట్ నీది నాది అనే చింతలను వదిలి తమ సమానంగా తయారు చేసి సేవ చెయ్యాలి ఒక్క తండ్రి నుండే వినాలి తండ్రినే స్మృతి చెయ్యాలి వ్యభిచారులుగా అవ్వకూడదు రెండో పాయింట్ తమ కళ్యాణం కొరకు ఆహార పానీయాల పత్యాన్ని ఎంతగానో పెట్టుకోవాలి ఏ పదార్థం పట్ల లోభం ఉంచుకోకూడదు మాయ ఎటువంటి తప్పుడు కర్మలు చేయించకుండా అటెన్షన్ ఉండాలి శక్తి మరియు కంట్రోలింగ్ పవర్ ద్వారా సదా సఫలతామూర్తుభవ ఏ లౌకిక లేదా అలౌకిక కార్యంలోనైనా సఫలతను ప్రాప్తి చేసుకునేందుకు విశేషంగా కంట్రోలింగ్ పవర్ మరియు జడ్జిమెంట్ పవర్ అనగా నిర్ణయ శక్తి యొక్క అవసరం ఉంటుంది ఎందుకంటే ఎప్పుడైనా ఏ ఆత్మైనా మీ సంపర్కంలోకి వస్తే వీరికి ఏ వస్తువు యొక్క అవసరం ఉంది అని మొదట నిర్ణయించవలసి ఉంటుంది నాడి ద్వారా పరిశీలించి వారి కోరిక అనుసారంగా వారిని తృప్తిపరచాలి మరియు స్వయం యొక్క కంట్రోలింగ్ పవర్ ద్వారా ఇతరులపై తమ అచల స్థితి యొక్క ప్రభావాన్ని వెయ్యాలి ఈ రెండు శక్తులు సేవాక్షేత్రంలో సఫలతామూర్తులుగా చేస్తాయి స్లోగన్ సర్వశక్తివంతు సహచరణిగా చేసుకున్నట్లయితే మాయ కాగితపు పులివాలే అవుతుంది అవ్యక్త కంబైన్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి సేవాక్షేత్రంలో స్వయానికి సంబంధించి మరియు సేవకి సంబంధించి రకరకాల విఘ్నాలు ఏవైతే వస్తాయో దానికి కూడా కారణం ఏమిటంటే స్వయాన్ని కేవలం సేవాధారిగా భావిస్తారు కాని నేను ఈశ్వరీయ సేవాధారిని నేను సేవలో కాదు ఈశ్వర్య సేవలో ఉన్నాను అన్న ఈ స్మృతి ద్వారా స్మృతి మరియు సేవ స్వతహాగానే కంబైండ్ అవుతాయి శాంతి